అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి వీడియో ఒకటి నేను పెడతాను అని అనుకోలేదన్నమాట. ఇంకా మనము చెవులతో విన్నదాన్ని ఓకే, మనము నమ్మచ్చు నమ్మకపోవచ్చు, కానీ మన కళ్ళతో చూసిన దాన్ని అండ్ మనం అనుభవిస్తున్న దాన్ని ఆ చూసి విని అనుభవించినా కూడా మనం ఇది తప్పు అని జడ్జ్ చేయకుంటే ఈ లైఫ్ అనేది వేస్ట్ అన్నమాట. అందుకని ఇలాంటి సిచ్యువేషన్ నాకు ఇప్పుడు వచ్చింది కాబట్టి నేను వీడియో పెడుతున్నాను. ఆ ప్రజెంట్ నేను గల్ఫ్ లోని కువైట్ లో ఉన్నాను అనమాట. అండ్ కొన్ని రోజులకు ముందు ఒక అతను కువైట్కి వచ్చాడు. వచ్చి మేబీ తను ఎడార్లో వర్క్ అని వచ్చాడు అనమాట. ఆల్మోస్ట్ అతనికి సెట్ కాల కువైట్ కువైట్ లైఫ్, కువైట్ లో ఇక్కడ ఇలా ఉంటుందని సెట్ కాలేదు. ఆ, అతను ఏదో భ్రమలో వచ్చినాడేమో. అతను ఆ, ఒక బాధతో అయితే ఒక వీడియో పెట్టడం జరిగింది, ఇట్లా నేను ఉండలేను, ఇక్కడ వెళ్ళిపోతానని. దాని తర్వాత ఆ వీడియో వైరల్ అయింది. ఆ వీడియో మన మంత్రి లోకేష్ గారు ట్వీట్ చేశారు. అతనికి ఇక్కడ మన జాబీర్ అనే వ్యక్తి తనని ఇండియాలో అదే సారీ ఎంబసీ దగ్గర దింపాడు. ఎంబసీలోని పెద్దలు ఇక్కడ కువైట్ లో ఉన్న ప్రవాసులు అంటే తెలుగువారు వాళ్ళందరూ సపోర్ట్ చేసి ఇండియాకి పంపించేశారు. ఆడ వరకు అయిపోయింది. అల్హమ్దులిల్లా అతనికి కువైట్ సెట్ కాక వెళ్ళిపోవడం అనేది ఫ్యాక్ట్. అండ్ అతను చెప్పిన అతనికి ఇండియాకి వెళ్ళిన తర్వాత ఆ వీడియో వైరల్ అయిన తర్వాత తనకి ఛానల్స్ అన్నమాట ఆ, తనకి ఇంటర్వ్యూ చేయడం స్టార్ట్ చేసినాయి. అంటే ఇంటర్వ్యూ ఎలా వచ్చారు, మీరు ఎలా వెళ్ళారు, ఏంటి అని. ఇప్పుడు ఆ, ఉంటది గల్ఫ్ లైఫ్ అంటేనే కొంచెం ఆ, ఆ, బాధతో కూడిన, ఎవరు ఉండరు, అరబ్బీ మనకు రాదు, దేశం కాని దేశము, ఇక్కడ ఫుడ్ మనకు సెట్ కాదు, ఇక్కడ వాటర్ కూడా డిఫరెంట్ గా ఉంటది, అన్ని తెలుసు. సినిమాలు కూడా తీశారు గల్ఫ్ గురించి. సినిమాలు దాదాపుగా ఒక thirty years twenty five years ఇక్కడ గల్ఫ్ లో ఉండే వాళ్ళు కూడా ఉన్నారు, బాధలు చెప్పుకున్నారు, అన్ని తెలుసు. కానీ ఇక్కడ అతను వచ్చి స్టార్టింగ్ ఏంటంటే ఆ, అతనే చెప్పాడు, నేను ఇట్లా ఆ, గొర్రెల కాడికి వెళ్తున్నానని. ఇక్కడ కువైట్ లో గొర్రెలు అనేవి కువైట్ సిటీలో ఉండవు. ఈ కువైట్ సిటీలో అనేది గొర్రెలు ఉండవు. గొర్రెలు ఉండేది ఎక్కడంటే ఎడారిలోనే ఉంటాయి. అది కువైట్ లైఫ్ చూసిన ప్రతి ఒక్కరికి తెలుసు. మేబీ అతనికి తెలియకపోవచ్చు, వచ్చాడు ఓకే. ఆ, అతను కొన్ని కొన్ని కామెంట్ చేస్తాను అనమాట. అంటే ఇక్కడ మ్, ఆ, మనుషుల్ని మనుషులా చూడరు, ఆ బండ్లు మూడు వందల నాలుగు వందల స్పీడ్లో వెళ్తాయి, ఇలా కొన్ని కొన్ని నెగిటివ్ మాటలు మాట్లాడుతున్నాడు. అది అనేది చాలా తప్పు. ఇప్పుడు కువైట్ మనం వచ్చిందే ఇక్కడికి పనికి, అది ఏ పనైనా సరే బాత్రూమ్ అయినా కడగాల్సిందే. చాలా మంది ఇక్కడ కువైట్ లో చాలా మంది యూట్యూబర్స్ ఉన్నారు. ముందంటే కువైట్ లైఫ్ తెలియదు అనమాట. అంటే మనము వెళ్ళి చెప్తేనే తెలుస్తుంది కొంతమందికి. కానీ ఇప్పుడు అల్హమ్దులిల్లా కువైట్ లో మంతక అంటే ఒక డిస్టిక్ కి ఇద్దరున్నారు యూట్యూబర్లు, ఇద్దరు కాదు ముగ్గురు నలుగురు ఉన్నారు. అదో నా మేము ఇట్లా కుబ్బు తెచ్చుకొని తింటున్నాము, అదో మా ఇదిలో బరిదా ఇట్లున్నది, అదో మా దివాని ఇట్లున్నది, మా మేడం కారు కడగమనింది, ఇట్లా ఆ, దేశవ్యాప్తంగా తె- తెలియజేస్తారు. అదో రకంగా మంచిదే, ఎందుకంటే కోవిడ్ లో పడ్డ కష్టం అనేది చూపిస్తారన్నమాట. మేబీ అతను యూట్యూబ్ ఆ, చూసేవాడు కాదేమో, కానీ అతను చేసిన కామెంట్లు ఆ, కువైట్ లో మినిమం ఎండ అనేది ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ త్రీ అంతే ఎండ ఎండ. కానీ అతను అరవై అరవై ఐదు అనే స్థాయికి వెళ్ళిపోయినాడు. అది బై ఫ్లోలో చెప్పినాడో లేకుంటే కావాలని చెప్పినాడో మనకు తెలీదు. మనం ఏదైనా సరే ఒక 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 దేశాన్ని మనము నెగిటివ్ చేయకూడదు. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ అలవాట్లు ఇక్కడ అన్ని ఇప్పుడు ఆల్రెడీ తెలిసిపోతున్నాయి అందరికీ. ఇంకోటి ఏంటంటే పొద్దున్న ఏడు గంటలకే నీళ్లు వేడవుతాయి, ఆ నువ్వు అదే నీళ్లు తాగాల, నువ్వు అదే నీళ్ళు అదే పని చేయాలా, సంథింగ్ ఏదో ఇబ్బంది పెట్టాడని చెప్తున్నాడు. అలాంటి ఇబ్బందులు కూడా కొన్ని ఎదురై ఉంటాయి, కొన్ని ఎదురై ఉండవు. అల్హమ్దులిల్లా మన ఇక్కడ ఈ కోవిడ్ ఈ కోవిడ్ లో ఆ ఇండియన్స్ అంటే ఒక వాల్యూ ఉంది. చాలా మంది కోవిడ్ వాళ్ళు నాకు ఇండియా పని మనిషే కావాలి, నాకు ఇండియా డ్రైవరే కావాలి, నాకు ఫలానా ఇండియాకి సంబంధించిన వ్యక్తే కావాలి అని చెప్పి పట్టు పట్టి మరీ తెప్పించుకుంటారు కోవిడ్కి. నేను విన్న వారి ప్రకారం, నేను ఆల్రెడీ నేను చాలా మంది మా ఇద్దరు తమ్ముళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు, వాళ్ళు కూడా విజయాలు తీశాను నేను. కానీ అతను ఆ సేఫ్ గా రీచ్ అయిపోయినాడు, తన ఫ్యామిలీని చేరుకున్నాడు. మెయిన్ అతని ఎజెండా ఏంటంటే కోవిడ్ కి వేరే ఊహించుకునేదో వచ్చినాడు, కానీ అక్కడ అతను చూసిన లైఫ్ ఇక్కడ ఇక్కడ చుట్టుపక్కల ఎవరు మేబీ తెలుగు వాళ్ళు లేరేమో. ఇక్కడ అందరూ రకరకాల దేశాలు ఉంటారు, పాకిస్తాన్, బెంగాల్, ఈజిప్ట్, రకరకాల దేశాల వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎవరు లేరే లేరని ఏమో తెలియదు మనకి. అతన్ని నచ్చలా ఫస్ట్ అతని కోవిడ్ ఈ గల్ఫ్ కంట్రీ అతనికి అది నచ్చలేదు. ఆ ఎడారి, ఆ బాతులు, ఆ పావురాలు అతనికి నచ్చలేదు. మేబీ అతను చేయలేకపోయినాడేమో, ఎందుకంటే చాలా మంది స్ట్రగుల్ అవుతున్నారు. ఎంతమంది పని చేస్తున్నారు తెలుసా, ఎంతమంది. నాకు తెలిసిన ఒక అన్న, నేను డెలివరీ బాయ్ కోవిడ్ లో, నాకు తెలిసి నేనే డెలివరీ తీసుకెళ్ళి ఇచ్చా. నూట ముప్పై కిలోమీటర్లు అతను ఉండేది, నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటాడు కోవిడ్ నుంచి, సిటీ నుంచి. నేను అతనికి ఫోన్ తీసుకెళ్ళి ఇచ్చా. అన్నా నువ్వు ఎలా ఉంటున్నావు అన్నా, అసలు చుట్టూ చూస్తే ఇసుక, ఎండకి ఎండుతున్నావు, వానకు తడుస్తున్నావు, చలికి వణుకుతున్నావు అన్నా, ఎట్లా ఉంటున్నావు అంటే నా ఫ్యామిలీ కోసము ఫస్ట్ కొంచెం కష్టంగా అనిపించింది, ఆ నేను ఇప్పుడు అలవాటు అయిపోయింది నాకు ఈ లైఫ్, ఇక్కడే బాగుంది నాకు అన్నాడు. ఎన్ని ఇయర్స్ అన్నా అని అడిగా. ఎన్ని ఇయర్స్ నువ్వు ఇక్కడికి వచ్చి అంటే దాదాపుగా పదహైదు సంవత్సరాలు తమ్ముడు అన్నాడు. నేను మామూలుగా మన చాలా మంది మనం చూస్తూ ఉంటాం, ఇళ్లలో పని చేయడానికి వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటారు, మాకు కష్టంగా ఉంది, మేము ఇంటికాడ బైక్ వేసుకుని తిరుగుతా ఉండేము, అది చేస్తా ఉండే, ఇది చేస్తా, ఇక్కడికి వచ్చి ఆ భీముట్టు మొయ్యాలా, ఆ కాళ్ళు కడగాల, ఆ దివాన్ని క్లీన్ చేయాలా, బయట కసువు దోయాలా అని చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు. అతను ఆ ఏ అదే చుట్టుపక్కల ఎవరు ఉండరు, ఒక్కడే ఉండాలా, పావురాలు, నాటుకోళ్ళు అండ్ ఇవి వాళ్ళు అది పెట్టుకుంటారు అన్నమాట, గద్దల రేసు, అవి అవన్నీ క్లీన్ చేయాలా, దివాన్ని క్లీన్ చేయాలా. అతను ఎలా ఉంటున్నాడు?
ఫ్యాక్టా కదా? ఇంకోటి, ఇప్పుడంటే ఓకే, ఇతను వచ్చినప్పుడు కొంచెం ఇంటర్నెట్ ఉండింది, ఇంటర్నెట్ ఉన్నది, నెట్ వేసుకుంటానే తన ఏజెంట్ ఎవరో ఫోన్ తీసి ఇచ్చాడు, నెట్ తీసి ఇచ్చినాడు. ఒక పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల క్రితము నెట్టు లేదు, ఫోను లేదు, ఏమీ లేదు, ఏమి అనేది లేదు. అతను వచ్చినప్పుడు శాటిలైట్ అదే యాంటీనా ఫోన్ ఉంటుందంట వాళ్ళ కోవిడ్ వాడిది. తను ఎవరికైనా మాట్లాడాలంటే తన కోవిడ్ లోపల ఎవరన్నా తన ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఉంటే వాళ్ళతో మాట్లాడాలంటే తను రీఛార్జ్ చేయాల, తనే డబ్బులు కట్టాలి కోవిడ్ వాడికి. అంటే అతని దగ్గరే పనిచేస్తున్నాడు, తనకే డబ్బులు కట్టాలన్నమాట. అట్లా తను ఫోన్ చేసి వాళ్ళతో మాట్లాడతాడు. అప్పుడు యాంటీనా ఫోన్లు ఉన్నప్పుడు నెట్ లేదు, ఏమీ లేదు. ఇంటికి డబ్బులు పంపించాలంటే కోవిడ్ పంపించాలి డబ్బు, ఇతను వెళ్ళి సిటీకి వెళ్ళి పంపించలేడు. అటువంటి జమానాలో అతను వచ్చినాడు ఒకప్పట్లో. చాలా కష్టం అది, ఇంకా ఘోరం అది. ఇప్పుడన్నా యూట్యూబ్లు చూసుకుంటా, తెల్లార్లు ఫోన్లు మాట్లాడుకుంటా, తెల్లార్లు కోవిడ్లో నెట్ ఫ్రీ, నాలుగు వందల జీబీ, ఐదు వందల జీబీ, మూడు దినాలకు నాలుగు దినాలకు సిమ్ములు ఆఫర్లు వేస్తున్నారు. ఇంకో ప్లస్ పాయింట్ ఏం తెలుసా, కోవిడ్లో టిక్ టాక్ అనే ఒక యాప్ ఉంది. ఆ యాప్లో ఆన్లైన్ బిజినెస్లు బొచ్చడు ఉన్నాయి మన తెలుగు వాళ్ళకి. నువ్వు ఏది పెట్టినా సరే, నువ్వు ఏది పెట్టినా నీ జీతం వచ్చిందా వంద దినాల్లో, నాకు ఫలాంది కావాలా, నాకు ఫలానా బ్లూటూత్ కావాలా, ఫలానా చీరలు కావాలా, లేదంటే నా లవర్ ఫలానా మంతకాలో ఉంది, అదో నా లవర్కి పోయి పో, అదో డెలివరీ ఛార్జ్ ఎంత అని ప్రతిదీ ఫుడ్ కా నుంచి బెడ్ వరకు ఏదైనా సరే డెలివరీ చేస్తున్నారు. ఇప్పుడు అంతగా అప్డేట్ అయింది. అతను ఇప్పుడు నేను ఈ వీడియో పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే కొంచెం అతను నెగిటివ్గా మాట్లాడతాను. నెగిటివ్ అనేది మాట్లాడకూడదు మనం. మనం ఓకే, కోవిడ్ అనేది బానిస బతికే, ఇక్కడికి వచ్చినాక బానిస బతికే, నాదైనా ఎవరిదైనా సరే. మనము ఇట్లా ఆ ఒక దేశాన్ని ఒక నెగిటివ్ వేలో మాట్లాడకూడదు. ఏదో మన ఇంటికి నలుగురు వస్తాను కదా ఛానల్స్ చేసుకుని, ఆ నలుగురు మనల్ని పిలుస్తున్నారు కదా, నలుగురు మనల్ని ఆ వచ్చి ఆ మాట్లాడుతున్నారు కదా, ఆ ఏందో కెమెరాలు కనపడుతున్నాం మనం, టీవీలో కనపడుతున్నాం మనం, మనం ఏదంటే అది మాట్లాడేసే పద్ధతి కాదు. ఎందుకంటే కోవిడ్ గవర్నమెంట్ సోషల్ మీడియా ఇప్పుడు బాగా డెవలప్ అయిపోయింది. పొరపాటున ఏదన్నా ఏదన్నా వాళ్ళు వాళ్ళు పట్టించుకోరు, నాకు తెలిసి పట్టించుకోరు. ఏమో వైరల్ అయిపోయి పట్టించుకుంటే, వైరల్ అయిపోయి పట్టించుకొని విజయాలే పనిచేసి పడితే ఇంక ఏంది పరిస్థితి? కాదు కదా. ఇప్పుడు ఒకరు తప్పు చేసినాడు, ఇప్పుడు ఒకరు తప్పు చేస్తే అతను అఫర్ జేన్ అంటారు వీళ్ళు, అతను అఫర్ మూజేన్, సారీ. ఒకడు ఏదైనా తప్పు చేసినాడు, ఇప్పుడు ఇండియా అతను అతను ఇండియా ఇండియా అతను తప్పు, నేనే తప్పు, నేను ఇండియా నేను తప్పు చేసిన, ఇండియా నఫర్ మూజేన్ అంటారు తెలుసా? ఎంతమంది కోవిడ్ వాళ్ళు మంచోళ్ళు లేరు? నా పక్కనే ఉంటాడు ఒకడు రేవంత్ అని, నా బ్రదర్. అతను సేమ్ ఇతనిలాగా ఎడారికి వచ్చాడు. దాదాపుగా అతను కూడా ట్వంటీ ఇయర్స్ కోవిడ్ లో. ఇప్పుడు అతని స్టేజ్ ఎలా ఉంది? అల్హమ్దులిల్లాహ్, కోవిడ్ వాడు సొంత తమ్ముడు చూసినట్టు చూసుకుంటున్నాడు. ఎంతమంది కద్దమ్మలకి కోవిడ్ వాళ్ళు ఎంత బాగా చూసుకుంటున్నారు? ఎంతమంది మా కోవిడ్ వాళ్ళు మన కద్దమ్మ అదే వాళ్ళ డ్రైవర్ డ్రైవర్ కానీ కద్దమ్మ కానీ ఎవరైనా ఇండియాలో ఉంటే ఇండియాకు వచ్చే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? రీసెంట్ గా సౌదీ వాడు వాళ్ళ ఇంట్లో పనిచేసే డ్రైవర్ ఎవరో తెలియదు, అతను ఇండియాకి వెళ్ళాడు తెలుసా?
ఎంతమంది మంచోళ్ళు లేరు? మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు. ఇక్కడ వీళ్ళ ఇప్పుడు అతను ఇట్లా అరుస్తున్నాడు అని చెప్తున్నాడు. ఇప్పుడు వీళ్ళ స్లాంగ్ అంత ఉంటది, వీళ్ళ స్లాంగ్ మన స్లాంగ్ వేరేలా ఉంటది. వీళ్ళ స్లాంగ్ కొంచెం బేస్ వాయిస్ లో వాళ్ళ అరబిక్ లాంగ్వేజ్ కదా, కొంచెం అరిసినట్టుగాను కొంచెం ఏ తాల్ లేష్ ఇట్లా ఇట్లా మాట్లాడతారు వాళ్ళు. అది వాళ్ళు మన అరుస్తున్నట్టు కాదు. మనకేమంటే కొత్తలో నాకు అనిపించింది, ఏంటి బయట అరుస్తాడు వాడు, అమ్మ ఇదేంద్ర ఇది, నా ఈగో ఈగో అనేది ఉంటది కదా, మనోభావాలు దెబ్బతింటాయి మనకి. మనకేం ఉండదు, బొక్క వెనక ఏం ఉండదు, అయినా మనోభావాలు దెబ్బతింటాయి. మన ఇండియాలో మామూలుగా మన వాళ్ళు మనోభావాలు దెబ్బతింటాయి. అలా దెబ్బతిన్న వల్ల మనం ఏంటంటే ఈగోకి తీసుకుంటాం. అలా తీసుకోకూడదు అనమాట. కొంచెం ఓపిక పట్టాల. ఓపిక అంటే చాలా అవసరం జీవితంలో, చాలా అంటే చాలా అవసరం ఓపిక. ఇప్పుడు ఆ పాయింట్ ఏంటంటే ఇప్పుడు అతను వెళ్ళిన వెళ్ళాడు, ఓకే. ఆ అతను కొన్ని కొన్ని సంథింగ్ ఛానల్స్ గుచ్చి గుచ్చి అడుగుతున్నారు, అక్కడ నువ్వేం చేస్తా ఉన్నావు, దొడ్డికి వెళ్ళినావా, అది చేసినావా, ఇది చేసినావా, ఎట్ట ఎరుగుతా ఉన్నావు, ఎట్టుంటాయి, ఎట్ అట్టుంటుందా, వామ్ము ఈమ్ము. ఒరే నాయన, మనోళ్ళు యూట్యూబ్లో ఎంత పెడుతున్నారా వీడియోలు, అవన్నీ చూడడం లేదా? పోనీ ఆ గల్ఫ్కి వెళ్ళిన వాళ్ళే ఉన్నారు కదా, వాళ్ళందరూ చెప్పడం లేదా? నిజంగా చెప్తానా బ్రో, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కువైట్లో ఉన్న వాళ్ళు కానీ ఇండియాలో ఉన్న కానీ కమర్షియల్ అయిపోయారు ప్రతి ఒక్కరు. ఏది ఒక రూపాయి ఎక్కువ ఉంటే, ఏది ఒక రూపాయి ఎక్కడ ఇది ఉన్నా దాన్ని లేపడము, టీఆర్పీల కోసము, నాలుగు రూపాయల డబ్బుల కోసము. ఇన్ని జరగడం లేదు బ్రో ఇండియాలో అన్యాయాలు, ఇన్ని జరగడం లేదు. రీసెంట్ గా ఎవరో ఒక చిన్న పాపను రేపు చేశారంట, ఇంకొకడు ఎవరో పాపను తీసుకెళ్లి ఎవరో ముగ్గురు పిల్లలు చంపేసినారు. ఇలాగ చాలా ఉంటే చాలా ఉంటాయి. వాటిని వాటిని ఊరు పట్టించుకోడు. అదే ఇతను వైరల్ అయిపోయినాడు, ఇంక ఇతను చూపియాలా. ఇతను ఏం ఫీల్ అయిపోతున్నాడు, ఇతను నేను కొంతవరకు ఇండియాకి వెళ్ళినంత వరకు మంచోడు అనుకున్నా బ్రో, కానీ ఇతను కొన్ని కొన్ని మాటలు అనేవి నచ్చడం లేదు బ్రో. వల్ల చెప్తున్నా, వల్ల కోవిడ్ లో ఉండే వాళ్ళు ఒప్పుకోరు తెలుసా డ్రైవర్లు, కోవిడ్ లో ఉన్న డ్రైవర్లు కానీ, కోవిడ్ లో పనిచేసే వాళ్ళు, అండ్ ఎడార్లో వఫ్రా, కైరాన్, ఈ పక్క అబ్దెల్లి, కాబద్లో పనిచేసే వాళ్ళు కూడా ఒప్పుకోరు బ్రో. అతను మాట్లాడిన మాటలు కొంత కొన్ని మాటలు ఒప్పుకోరు, కొన్ని ఒకే నిజాలు ఉన్నాయి, కొన్ని మాటలు ఒప్పుకోరు ఎవరు, అంత ఆ విధంగా మాట్లాడుతున్నాడు. దయచేసి ఈ వీడియో ఆ అతను అతను మాట్లాడిన వీడియో కోవిడ్ అదే సోషల్ మీడియాలో కానీ ఎవరు కానీ వైరల్ కాకుండా ఉంటే ఓకే, వైరల్ అయినా అంటే ఇంకా మళ్ళీ ఏమవుతుందో తెలియదు. వాళ్ళు చూస్తే వీడియోలు కూడా బంద్ చేసి పడదింగుతారు. మొఖమాటమే లేదు, మొఖమాటం అనేది లేదు, వల్ల చెప్తున్నా, మొఖమాటం అనేది లేదు. దయచేసి నిజాన్ని తెలుసుకోండి. నిజాలు ఓకే, కోవిడ్ లో కష్టాలు ఉన్నాయి, కోవిడ్ లో పొద్దున్న ఆరు గంటలకు లేయాలా, ఇంట్లో పనిచేసే డ్రైవర్ కాళ్ళు కడగాల, స్కూల్ డ్యూటీలు ఉంటాయి, దివానీ డ్యూటీ ఉంటుంది, మేడం డ్యూటీ, కదమా డ్యూటీ, అన్ని డ్యూటీలు ఉంటాయి.
చివరికి చాలా మంది మన యూట్యూబర్స్ అల్హమ్దులిల్లాహ్ మన తెలుగు వాళ్ళు పెడతా ఉంటారు కదా, అన్న నేను ఇట్లా పని చేశాను కానీ నాకు జీతం వచ్చింది, జీతం వచ్చినప్పుడు నేను పడిన కష్టమంతా మర్చిపోతాను అని చెప్పి చాలా మంది చెప్తున్నారు. వాటిని ఎవరు బేస్ చేసుకోరు చేసుకోరు. మనకేం కావాలా అంటే ఇప్పుడు కువైట్ నుంచి ఇతనికి వీసా తెప్పించి పిలిపించి ఏసీ రూమ్లో కూర్చోబెట్టి చల్లగా జ్యూస్ ఇచ్చి కాఫీ ఇచ్చి ఆ ఏమన్నా తాపిస్తే కోటోళ్ళు మంచోళ్ళు, నాలుగు రూపాయలు హదియా ఇస్తే కోటోళ్ళు మంచోడు, ఒక మాట ఏదనంటే కోటోడు చెడ్డోడు. సునా అదా చాలా తప్పు కదా. అందుకని నేను అతను మాట్లాడిన కొన్ని ఉన్నాయి, ఇంకా స్పీడ్గా కాలు తోలుతారు, మూడు వందలు పోతారు. ఎవరన్నా పోతాడా మూడు వందలు? ఎవరన్నా పోతాడా? నూట ఇరవై నూట ముప్పై దాటితే కెమెరా కొడుతుంది. నువ్వు ఏ నువ్వు ఏ ఆడున్నా కోవిడ్లో, ఏడ తిరిగినా కోవిడ్లో కెమెరా కొడుతుంది. మేబీ మన ఇండియాలో ఉందో లేదో నాకు తెలియదు, కానీ కోవిడ్లో అయితే ఖచ్చితంగా ఉంది. వాడు ఎవరైనా సరే, ఆ దేశ పౌరుడైనా వేరే దేశ వాడైనా ఎవడైనా సరే కెమెరా కొడితే నాకుతో డబ్బులు కట్టాలా. ఇప్పుడు మన ఇండియా వాళ్ళు అనుకో ఈజీగా వెళ్ళిపోవచ్చు ఇండియాకి, కానీ తిరిగి రాలేరు మళ్ళీ, ముఖాలఫ్ ఉంటుంది. ఒకవేళ నా పేరు మీద ముఖాలఫ్ పడింది అనుకో ఎయిర్పోర్ట్లోనే ఆపేస్తారు, నాయనా నీ దగ్గర ముఖాలఫ్ ఉంది మర్యాదగా డబ్బు కట్టిపో అంటారు. ఇలాగా చాలా ఉన్నాయి బ్రో. నిజాలు తెలుసుకోండి, నిజాలు మాట్లాడండి. ఏదో ఇంటికి వెళ్ళిపోయినాం కదా, నాలుగు ఛానల్స్ మన ఇంటికి వస్తున్నాయి కదా, నలుగురు మనం చూస్తారు అంటే ఎవరు దేకరు. ఇప్పుడు నీకు దేకుతారు అందరూ. ఇప్పుడు ఆ రాన్న కూర్చోన్నా దొన్న రెండు వేలు పెట్టుకున్నా మూడు వేలు పెట్టుకున్నా ఏమో తెలియదు మనకి. ఇప్పుడు వాళ్ళు దేకుతారు నిన్ను కరెక్ట్గా నెల రోజులు నెల రోజులు తర్వాత నీ డ్యూటీ నీదే, నీ పిల్లలు నువ్వే చూసుకోవాలి. ఇద్దరు పిల్లలు ఉన్నారు మాషాల్లా, ఆడపిల్లలు ఉన్నారు, నీ పిల్లలు నువ్వే చూసుకోవాలా, నీ ఫ్యామిలీ నువ్వే చూసుకోవాలా. దయచేసి నెగిటివ్ అనేది బురద అనేది చల్లకూడదు. ఏదున్నా సరే ఫ్యాక్ట్ మాట్లాడుకోవాలి. ఫ్యాక్ట్ మాట్లాడు ఎప్పటికీ ఫ్యాక్ట్ మాట్లాడిన వాడు ఎవరికైనా సరే వాడికి అప్పటి నిందలే వస్తాయి కానీ ఏమంటారు నిందలే పడతాయి కానీ వాడిని ఎవరు మెచ్చుకోరు. అవునరా ఈ నిజాలు మాట్లాడినారని మెచ్చుకోరు మెచ్చుకోరు. ఇన్షాల్లా నేనేమన్నా కొంచెం ఏమన్నా తప్పు మాట్లాడినా క్షమించండి, ఎందుకంటే నేను కూడా కోవిడ్లో టెన్ ఇయర్స్గా ఉంటున్నా. ఇక్కడ చాలా కష్టాలు పడినా, చాలా బాధపడినా. నా ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, నా చిన్న తమ్ముడు కూడా చాలా బాధలు పడినాడు. ఇంకా అన్ని బాధలు ఇంకా చెప్పుకుంటే ఇప్పుడు పెద్ద స్టోరీ ఉంటుంది, మూడు గంటలు మాట్లాడుకోవాలి మనం. అంత ఓపిక ఎవరికి లేదు. ఈడ ఏదో పది నిమిషాలు ఇరవై నిమిషాలు వీడియో చూసినామా తోచేసినామా పైకి, అంత ఓపిక ఎవరికి లేదు. మనుషులు చాలా కమర్షియల్ అయిపోయినారు. అందుకని నిజాలు మాట్లాడుకోండి దయచేసి, బుర్ర చల్లొద్దు. మనం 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 ఏమన్నా తిట్టుకున్నా ఓకే, కానీ ఒక దేశం మీద ఇలా ఉంటారు అలా ఉంటారని మన వాళ్ళు హెడ్లైన్ వేసి మరి చెప్తారు. జాగ్రత్తగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఎల్లప్పుడూ మీ మంచి కోరే మీ అమ్మ ముబారక్.